కిలకిల కిలకిలమంటూ నా నవ్వులను కురిపించింది మా అమ్మ అమృతధారలుగా. గలగల గలగలమంటూ నా మాటల తేనెలు వినిపించాయి మా అమ్మ పాటలుగా. కిలకిల కిలకిలమంటూ నా నవ్వులను కురిపించింది మా అమ్మ అమృతధారలుగా. గలగల గలగలమంటూ నా మాటల తేనెలు వినిపించాయి మా అమ్మ పాటలుగా. Happy birthday, happy birthday, happy birthday, happy birthday అంటూ దీవించిన బంధుమిత్రులందరికీ ఇవే ఇవే నా శతకోటి వందనాలు. దీవించిన బంధుమిత్రులందరికీ ఇవే ఇవే నా శతకోటి వందనాలు. కిలకిల కిలకిలమంటూ నా నవ్వులను కురిపించింది మా అమ్మ అమృతధారలుగా. మనసే మూగబోయినది, మాటలు ఏమీ రాకున్నవి, అందరి రూపములో మా అమ్మ ఇచ్చిన ఆశీస్సులే అందుకుంటిని ఎంతో ఆనందముగా. మనసే మూగబోయినది, మాటలు ఏమీ రాకున్నవి, అందరి రూపములో మా అమ్మ ఇచ్చిన ఆశీస్సులే అందుకుంటిని ఎంతో ఆనందముగా. నిండు నూరేళ్ళు సుమంగళిగా అందాను మా అమ్మ దీవెనగా. నిండు నూరేళ్ళు సుమంగళిగా అందాను మా అమ్మ దీవెనగా. Happy birthday, happy birthday, happy birthday, happy birthday అంటూ దీవించిన బంధుమిత్రులందరికీ ఇవే ఇవే నా శతకోటి వందనాలు. దీవించిన బంధుమిత్రులందరికీ ఇవే ఇవే నా శతకోటి వందనాలు.